హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మరొక కొత్త వంటతో మీ ముందుకు వస్తున్నాను. ఇవాళ రెసిపీ వచ్చి కొరమేను చేపలు మామిడికాయ ఇగురు. కొరమేను చేపలు మామిడికాయ ఇగురికి కావాల్సిన పదార్థాలు: కొరమేను ముక్కలు, పసుపు, కారం, మామిడికాయ, ఉప్పు, ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, కరివేపాకు, కొత్తిమీర. ముందుగా స్టవ్ అంటించుకొని బాండి పెట్టుకొని దాంట్లో మూడు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వీటెక్కాక దాంట్లో ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఉల్లిపాయ పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకోవాలి. ఉల్లిపాయలు వేగడానికి కొంచెం ఉప్పు వేసుకోవాలి, సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకున్నాక పసుపు వేసుకోవాలి. అర స్టూన్ అర స్పూను పసుపు వేసుకోవాలి. ఉల్లిపాయలు బాగా వేపుకోవాలండి. పసుపు వేసుకున్నాక పసుపు వేసుకోవాలండి. పసుపు వేసుకొని వేపుకోవాలండి బాగా. ఉల్లిపాయలు వేగిపోయినాయండి. దీంట్లో కొరమైన ముక్కలు వేసుకోవాలి. కొరమైన ముక్కలు వేసుకొని కాసేపు మగ్గనివ్వాలండి. కాసేపు మూత పెట్టుకుని మగ్గనిచ్చి అట్లా వెనక్కి తిప్పుకోవాలండి. మళ్ళా గరిటె పెట్టకూడదండి ఇంకా. తర్వాత కారం వేసుకోవాలండి. మూడు స్పూన్లు కారం వేసుకోవాలండి. వాటర్ పోసుకోవాలండి దీంట్లో.
ముక్కలు మునిగేదాకా వాటర్ పోసుకోవాలి. కారం వేసాం కదా, కాసేపు మగ్గనిచ్చి తర్వాత వాటర్ పోసుకోవాలి. ముక్కలు ఉడికాక ఒకసారి తీసుకొని దీంట్లో మామిడికాయ వేసుకోవాలి. మామిడికాయ ముక్కల కింద కోసుకుని మామిడికాయ వేసుకోవాలి. మళ్ళీ ఒక మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు ఉంచుకోవాలి. మామిడికాయ ముక్కలు ఉడికిపోయాక దీంట్లో మసాలా వేసుకోవాలండి. మసాలా వేసుకొని ఒక ఐదు నిమిషాలు ఉంచుకున్న తర్వాత కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకోవడమేనండి. కొత్తిమీర వేసుకొని ఒక ఐదు నిమిషాలు ఉంచుకొని సర్వ్ చేసుకోవడమే. ఎంతో టేస్ట్ అయినా చూడండి, నూనె పైకి వచ్చేసింది కదండి. ఇప్పుడు సర్వ్ చేసుకోవడమండి. మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి.